ఆట కావాలా పాట కావాలా సైఫన్న పెట్టే మిడిల్ క్లాస్ కార్లు కావాలా? ఆట కావాలి పాట కావాలి సైఫన్న మాట్లాడే ముచ్చట్లు కావాలి. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం సైఫ్ అన్న ఈ సంగతి? మొత్తం వీడియోల్లో మొత్తం ఆట పాట అంటే లాస్ట్ లుంగి మీద కూడా వచ్చి వీడియోలు పెడుతున్నావు. అమ్మ నువ్వు మంచి ఖతర్నాక్ ఉన్నావు అనుకుంటారా? ఏ ఇద్దాం my family అంతేనా కదా? మన కిందన మోమాటం. బట్ పోతే వీడియోలకి అయితే పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ ఇచ్చవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ వరంగల్ కిల్లా, వరంగల్ నుండి WagonR V X I model two thousand seven model petrol plus L P G company approval ఈ కార్ అయితే పెట్టారు. Power steering, all power windows ఉన్నాయి, AC Child ఉంది అంటున్నారు. బట్ పోతే టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Ninety five thousand kilometres reading తిరిగింది. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. రెండు వర్కింగ్ ఉన్నాయి. బ్యాక్ రౌండ్ ట్యాంక్ ఉంది అంటున్నారు. కార్ అయితే total good condition. WagonR L X I sorry V X I power steering, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. కార్ టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ వన్ ల్యాక్ టెన్ అన్నారు. మనం బిలో వన్ టెన్ పెడదాం అనుకున్నాం, లేదన్నారు. One lakh five one lakh ఫైవ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, కొంచెం తగ్గింపు ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. లో బడ్జెట్లో middle class cars Saif channel first పెడుతుంటుంది. High budget cars కూడా వస్తాయి, పెడతాం. ఫస్ట్ ప్రిఫరెన్స్ లో బడ్జెట్, తర్వాత హై బడ్జెట్. కాబట్టి లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరూ తిరగాలనేదే Saif Cars World కాన్సెప్ట్. కాబట్టి ఫస్ట్ లో బడ్జెట్ కార్లే పెడతాం. ఒక లక్ష ఐదు వేల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. WagonR V X I two thousand seven two thousand twenty seven వరకు ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. బ్యాక్ రౌండ్ ట్యాంక్ ఉంది. Dual keys, two keys available ఉన్నాయి. ఓకేనా? సీటింగ్ గీటింగ్ మొత్తం మ్యూజిక్ సిస్టమ్ ఆల్ ఓకే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ పంపుతాం మీకోసం. రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఏం సతానా ఏంటి విశేషాలు? వర్షాలు మంచి పడుతున్నాయా? మనకు కూడా వర్షాలు పడుతున్నాయి. బట్ పోతే ఇక మన సిల్వర్ స్టార్ అయితే హైదరాబాద్ ఉంది, దాన్ని తీసుకొని రావాలి. వస్తా, రేపు వెళ్తా, రేపు వెళ్ళి తీసుకొని వస్తా. ఇవాళ వెళ్దాం అనుకున్నా, ఇంకా వర్క్ కాలే, అంత ప్రాసెసింగ్లో ఉంది. రేపు వెళ్ళి తీసుకుని వస్తా. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day.
రైట్ అన్న. WagonR V X I model two thousand seven petrol plus L P G approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వరంగల్ నుండి పెట్టారన్న. Power steering, all power windows ఉన్నాయి. AC Child ఉంది అంటున్నారు. బట్ పోతే రీడింగ్ వచ్చేసి ninety five thousand kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మొత్తం కార్ టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే one year third party insurance ఉంది. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు, ఓకేనా? బట్ పోతే దీని price one lakh ten, but పోతే వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఒక లక్ష ఐదు వేలలో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. నాలుగుకు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. AC Child ఉందంటున్నారు. సీటింగ్ గీటింగ్ మొత్తం టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, two keys available ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. Ninety five thousand kilometers reading తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? కార్ అయితే మంచి రన్నింగ్ కండిషన్లో ఉంది. బ్యాక్ రౌండ్ ట్యాంక్ ఉంది. ఎల్పిజి రౌండ్ ట్యాంక్ ఉంది, ఓకేనా? ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఉంది. AC Child ఉంది. డ్యూయల్ కీస్ ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ వన్ ల్యాక్ టెన్ అన్నారు. మనం వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్లో కూడా తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసుకొని తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ మన సారీ లొకేషన్ వచ్చేసి వరంగల్, వరంగల్ లోకల్లో ఉంది. Power steering, all power windows ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓన్లీ ఒక లక్ష ఐదు వేల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసుకొని తగ్గింపు చేసుకోండి, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, ఇంజన్ కూడా ఓకే అంటున్నారు. ఏదేమున్నా కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ మెకానికల్గా మొత్తం చెక్ చేసుకొని నచ్చితేనే తీసుకోవాలన్నా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good evening, good evening, good evening. Right అన్న, ఉంటా. Good evening.